కనుక జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గూగుల్ వచ్చినా, స్టూడియో వచ్చినా, ఏదొచ్చినా మీకెందుకండి? మీరు అసెంబ్లీకి వెళ్ళరు, ప్రజల్లోకి వెళ్ళరు, ప్రజలతో మాట్లాడరు, ఏమీ మాట్లాడరు. ఏమైనా అడిగితే లిక్కర్ స్కామ్ అంటారు, ఆ స్కామ్ అంటారు, ఈ స్కామ్ అంటారు, ఆ స్కామ్లో మీ వాళ్ళే ఉంటారు. బెల్ట్ షాపులు అంటారు, ఆ బెల్ట్ షాపులో మీ వాళ్ళే ఉంటారు. ఇంకో స్కామ్ అంటారు, ఇసుక స్కామ్ అంటారు, ఇసుక స్కామ్లో మీ వాళ్ళు వాళ్ళు అందరూ కలిపే ఉంటారు. ఎక్కడ చూడు ఎటు చూడు అందరూ కలిపే ఉన్నారా, పార్ట్నర్షిప్ అయి ఉన్నారా, YCP TDP కలిసే ఉందా లేదా కింద సైజులో? ఇది వాస్తవమా కాదా? వాస్తవం కాదు అంటే చెప్పండి, నేను ఇచ్చాపురం చెప్పి సోదరుపేట దాకా మీకు మొత్తం ఫోటోలు తీసుకొని చూపిస్తా. మొత్తం టోటల్గా మీరు విడిపోవచ్చు, కానీ కింద క్రాడర్లో YCP TDP వాళ్ళు కలిసే వ్యాపారాలు చేసుకుంటున్నారు, చక్కగా సిండికేట్ చేసుకుంటున్నారు. విశాఖపట్నం చూసుకోండి, ఎంత చక్కగా ఎంత హ్యాపీగా చేసుకుంటున్నారు ఇద్దరు కలిపి. శ్రీకాకుళం జిల్లా తీసుకుందాం, విజయనగరం జిల్లా తీసుకుందాం, బొత్స సత్యనారాయణ గారికి ఎంత గౌరవం ఇస్తారు, చిన్నసీని గారికి ఎంత గౌరవం ఇస్తారు? మీ మాటల కంటే వాళ్ళ మాటలే ఎక్కువ చెల్లుతాయి. కలెక్టర్ గారు వాళ్ళ మాటే వింటారు, మీ మాట వినరు కదా, TDP మాట. మరి అంటే YCP కి ఎక్కువగా ప్రోత్సహిస్తారు. అంటే అక్కడ అండర్స్టాండింగ్ అంటూ ఉందా లేదా? ఇవన్నీ మనం ఆలోచించండి, మీ నాయకులకు చెప్పండి. మనం ఇక్కడ అపోజిషన్ ఉన్నాం, అపోజిషన్లో మనం ఎందుకు అధికారంలో ఉండాలి, ఎందుకు తప్పులు చేయాలని ఆలోచించండి. వాళ్ళ పార్టీ నుంచైనా సస్పెండ్ చేయండి, వాళ్ళు లేదంటే మీరే తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్పండి, లేదా వాళ్ళ పార్టీని తోసేయండి బయటికి. అప్పుడే మన పార్టీ బాగుపడుతుంది.